నాంపల్లి కోర్టు దగ్గుబాటి ఫ్యామిలీకి షాక్ ఇచ్చింది. ఒక కేసు విచారణకు సంబంధించి తదుపరి విచారణకు తప్పకుండా దగ్గుబాటి ఫ్యామిలీ అంటే దగ్గుబాటి సురేష్ బాబు కావచ్చు, దగ్గుబాటి వెంకటేష్ హీరో వెంకటేష్ కావచ్చు, హీరో రానా దగ్గుబాటి రానా కావచ్చు, దగ్గుబాటి అభిరామ్, వీరందరూ కూడా నెక్స్ట్ హియరింగ్ అంటే నెక్స్ట్ విచారణకు తప్పకుండా హాజరు కావాలని నాంపల్లి హైకోర్టు తేల్చి చెప్పింది. నవంబర్ పద్నాలుగున జరిగే విచారణకు పర్సనల్ బాండ్ సబ్మిట్ చేయడానికి అయితే తప్పకుండా వీరందరూ కూడా కోర్టుకు హాజరు కావాలని చెప్పేసి కూడా నాంపల్లి కోర్టు తేల్చి చెప్పింది. కేసు సంబంధించి మనం ఒకసారి ఒకసారి గతం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ ఫిలింనగర్లోని ఒక స్థలం అంటే మనం చూసుకోవచ్చు, ఫిలింనగర్ సంబంధించి కూడా అక్కడ దక్కన్ కిచెన్ అనే ఒక హోటల్ ఉంటుందన్నమాట. ఈ హోటల్ సంబంధించి ల్యాండ్ వచ్చేసి ఈ దగ్గుబాటి ఫ్యామిలీ అంటే సురేష్ బాబు, వెంకటేష్ బాబు సంబంధించిన ల్యాండ్ అన్నమాట. ఈ ల్యాండ్లో నందకుమార్ అని ఒక వ్యక్తి అయితే వాళ్ళతోని మాట్లాడుకుని లీజ్ తీసుకుని అక్కడ ఒక హోటల్ నడిపిస్తుండే, అదే దక్కన్ కిచెన్ అన్నమాట. సో ఈ దక్కన్ కిచెన్ సంబంధించి కూడా రెండు వేల ఇరవై రెండులో ఎవరైతే దగ్గుబాటి ఫ్యామిలీ ఉన్నారో దక్కన్ కిచెన్ సంబంధించి కూడా కొంచెం విస్తరణ చేయాలని చెప్పేసి కూడా మాట్లాడినప్పుడు అప్పుడు నందకుమార్ సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టు కూడా ఈ దక్కన్ కిచెన్ ల్యాండ్కి సంబంధించి కూడా స్టే ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై మూడులో అయితే జిహెచ్ఎంసీ అక్కడ సెక్యూరిటీ అంటే బౌన్సర్లను పెట్టి అక్కడ కొంత భాగాన్ని కూల్చివేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అయితే దగ్గుబాటి ఫ్యామిలీ మొత్తంని కూడా అక్కడ కూల్చివేయడం జరిగింది. మొత్తం అక్కడ ఏది కూడా లేదు, ప్రస్తుతం వాటి ల్యాండే కనిపిస్తుంది. అయితే దీనిపై నందకుమార్ అయితే నాంపల్లి కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇట్లా అన్యాయంగా తాను లీజ్ తీసుకున్న భూమిలో బిల్డింగ్లు కూలగొట్టారని చెప్పేసి కూడా నందకుమార్ నాంపల్లి కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే నాంపల్లి కోర్టు దీనిపై విచారణ చేపట్టి ఫిలింనగర్ పోలీసులను ఆదేశించింది. ఏంటంటే ఈ అంటే ఈ కూల అంటే ఈ కూలగొట్టుడికి సంబంధించి కూడా ఎవరైతే ఉన్నారో దగ్గుబాటి సురేష్, దగ్గుబాటి వెంకటేష్, దగ్గుబాటి రాణా, దగ్గుబాటి అభిరామ్ వీళ్ళ నలుగురుపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా నాంపల్లి కోర్టు పోలీసులను ఆదేశించింది. దీంతో అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి కూడా నాంపల్లి కోర్టు ఈ కేసుకు సంబంధించి కూడా విచారణ చేస్తుంది. అయితే ఒక్కసారి కూడా ఈ కేసు విచారణ సందర్భంగా ఎవరు కూడా వీరు ప్రత్యక్షంగా కోర్టుకు హాజరు కాలేదు. ఈ నేపథ్యంలోనే తదుపరి విచారణ ఏదైతుందో నవంబర్ పద్నాలుగులో జరిగే విచారణకు తప్పకుండా వీరు పర్సనల్గా అటెండ్ కావాలని చెప్పేసి కూడా నాంపల్లి కోర్టు తేల్చి చెప్పింది.